Hi, welcome to our channel Hindu Puranalu. గత వీడియోలో మనం కాశీరాజు కుమార్తెలు అయిన అంబికా అంబాలికల వివాహం, చిత్రాంగద విచిత్ర వీరుల మరణం మరియు ధృతరాష్ట్ర పాండురాజు విదురుల జననం గురించి తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో అంబాదేవి పరశురాముని ఏ విధంగా భీష్ముడితో యుద్ధం చేసేలా ప్రేరేపించింది, యుద్ధంలో ఎవరు గెలిచారు అన్న విషయం గురించి ఈ వీడియోలో స్పష్టంగా చెప్పుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఇక వీడియోలోకి వెళితే అంబ అనేక రాజ్యాలు తిరిగి భీష్మునితో యుద్ధం చేసి తనకు న్యాయం చేయమని అందరినీ అర్థిస్తుంది. కానీ ఎవ్వరూ అంత సాహసం చేయలేరు. ఇక నిరాశ చెందిన అంబాదేవి ఒక తపోవనానికి వెళ్ళి నేను తపస్సు చేసుకుంటాను, నాకు సన్యాసం ఇవ్వమని అక్కడ అందరు ఋషులను అడుగుతుంది. కానీ ఆ ఋషులు నీవు యవ్వనంలో ఉన్నావు కనుక ఈ చోటు నీకు సరైనది కాదు, కావున ఈరోజు రాత్రికి నీవు ఇక్కడ ఉండి తెల్లవారగానే నీ తండ్రి వద్దకు వెళ్ళు అంటారు. ఆవిడ అదృష్టం, మరునాడు ఉదయాన్నే అంబాదేవి తల్లి తండ్రిగారి అయిన మాతామహుడు అక్కడికి వస్తాడు. తరువాత అంబాదేవి తాతగారికి తన గోడునంతా చెప్పుకుంటుంది. అది విన్న మాతామహుడు, తల్లి, నేను పరశురాముడికి అత్యంత సన్నిహితుడను, ఆయన భీష్ముని గురువు, ఆయనతో భీష్మునికి చెప్పిస్తాను అని అంటాడు. అంతలోపు అక్కడికి ఒక ఋషి వచ్చి పరశురామ ప్రభువు వస్తున్నాడు అని అంటారు. తరువాత అంబాదేవి తన కథను పరశురాముడికి చెప్తుంది. ఆ కథను విని పరశురాముడు హృదయం కరిగిపోయి, రేపు నేను నిన్ను హస్తినాపురానికి తీసుకుని వెళ్తాను, భీష్ముణ్ణి పిలిచి తాను గెలుచుకున్నాడు కాబట్టి తనకు వివాహం చేసుకోమని చెప్తాను అని చెప్పి రథం ఎక్కించుకొని హస్తినాపురానికి తీసుకుని వెళ్ళాడు. హస్తినాపురం సరిహద్దుల్లో రథాన్ని ఆపి భీష్ముడికి కబురు చేశాడు పరశురాముడు. భీష్ముడు గురువు కాబట్టి తన ఒక ఆవును తీసుకుని వచ్చి ఆయనకు సమర్పించి నమస్కరించాడు. మహానుభావ, మీరు రావడం మా అదృష్టం, దయచేసి రాజ్యంలోకి ప్రవేశించండి అన్నాడు భీష్ముడు. అందుకు పరశురాముడు, నేను నీ రాజధానిలోకి రావడానికి రాలేదు, నీవు గెలిచి నీ రాజ్యానికి తీసుకువెళ్ళిన కాశీరాజు కుమార్తె అయిన అంబను భార్యగా స్వీకరించు అని చెప్తాడు. అందుకు భీష్ముడు, పంచభూతాలు తమ కర్తవ్యాన్ని ఆపివేయొచ్చుగాక, నేను ఒక్కసారి ప్రతిజ్ఞ చేస్తే ఆ ప్రతిజ్ఞను విడిచిపెట్టడం జరగదు అంటాడు. నేను బ్రహ్మచర్య వ్రతం పాటిస్తున్నాను, ఆమెను నేను స్వీకరించలేను అంటాడు భీష్ముడు. అయితే ఎవరి కోసం తీసుకుని వచ్చావో ఆ తమ్ముణ్ణి చేసుకోమని చెప్పు అంటాడు. అందుకు విచిత్ర వీరుడు ఒప్పుకోడు. అప్పుడు పరశురాముడు, నీవు చేసుకుంటావా లేదా నాతో యుద్ధం చేస్తావా అని అంటాడు. నా ప్రతిజ్ఞను విడిచిపెట్టను, కావాలంటే ప్రాణాలు విడిచిపెడతాను అంటాడు భీష్ముడు. మీరు కురుక్షేత్రానికి వెళ్ళండి, నేను అక్కడికి వచ్చి మీతో యుద్ధం చేస్తాను అంటాడు. అక్కడ ఇద్దరు చేరుకొని ఇరవై రెండు పాజులు ఇరవై రెండు రోజుల పాటు యుద్ధం చేస్తారు. ఒకరినొకరు చాలా భయంకరంగా దాడి చేసుకుంటారు. ఆఖరికి ఒకరోజు రాత్రి శిబిరంలో భీష్ముడు పడుకొని పరశురామ ప్రభువుని ఏ విధంగా ఓడించగలను అని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రతిరోజు భీష్ముడు యుద్ధం ప్రారంభానికి ముందు పరశురాముడికి నమస్కరించి యుద్ధం చేసేవాడు. అంతటి గురుభక్తి ఉన్న భీష్ముడు ఇచ్చిన మాట కోసం గురువుని ఎదిరించడం క్షత్రియ ధర్మం కాబట్టి యుద్ధం చేస్తున్నాడు.
అప్పుడు రాత్రివేళలో అష్టవసువులు భీష్ముడి దగ్గరకు ప్రత్యక్షమయ్యి, భీష్మ, నీవు బెంగ పెట్టుకోకు. పరశురాముడికి తెలియని ఒక అస్త్రం ఉంది. అది విశ్వకర్మ యొక్క మంత్రంతో ఉంది. అది నీ ఒక్కడికి మాత్రమే తెలుసు. రేపు నీవు దాన్ని ప్రయోగించు. ఆ అస్త్రం ప్రయోగిస్తే పరశురాముడు తర్వాతి రోజు ఉదయం వరకు స్పృహ కోల్పోతాడు. యుద్ధభూమిలో నిద్రపోయిన వాడు మరణించిన వాడితో సమానం కాబట్టి పరశురాముడు మరణించిన వాడితో సమానం అవుతాడు. కాబట్టి ఆ అస్త్రాన్ని ప్రయోగించు అంటారు. తప్పకుండా ప్రయోగిస్తాను అని చెప్పి భీష్ముడు యుద్ధానికి సన్నద్ధమవుతాడు. పరశురాముడి మీద అస్త్రాన్ని ప్రయోగించడానికి బాణాన్ని సంధించి మంత్రం జపించి సిద్ధంగా ఉంటాడు భీష్ముడు. అప్పుడు అందరి మహర్షులు ప్రత్యక్షమయ్యి, ఎంత ఘోరమైన పాపం చేస్తున్నావు భీష్మ, నీ వంటి ధర్మపరుడు చేయవలసిన పని కాదు. నీవు ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తే నీ గురువు మరణించిన వాడితో సమానం అయిపోతాడు. గురువుని చంపిన పాపం నీకు వస్తుంది. అంతటి అపకారం, అంతటి అవమానం గురువు పట్ల చేయకూడదు. నీవు ఆ అస్త్రాన్ని వెయ్యకు అని అంటారు. గురువుని అవమానించడం ఇష్టం లేని భీష్ముడు ఆ అస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు. అదే సమయంలో పరశురాముడి తండ్రి అయిన జమదగ్ని మహర్షి అక్కడికి వచ్చి పరశురాముడితో మాట్లాడుతూ, నీవు బ్రాహ్మణుడివి, నీవు శిష్యుడి మీద యుద్ధం చెయ్యకూడదు. భీష్ముడు ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. నీవు వెనక్కి తగ్గమని పరశురాముడికి చెప్తాడు. పరశురాముడు యుద్ధం చేస్తూ ఒక్కసారిగా రథం మీద నుంచి కిందికి వచ్చి ఓటమిని అంగీకరించాడు. అప్పుడు అంబాదేవితో మాట్లాడుతూ, భీష్ముడి వైపు ధర్మం ఉంది కాబట్టి నేను ఓడిపోయాను. కాబట్టి నేను నీకు సహాయం చేయలేను అంటాడు. అప్పుడు అంబాదేవి, పరశురామ ప్రభు, మీరు ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా తిరిగి అందరి క్షత్రియులను వధించారు. అటువంటి మిమ్మల్ని భీష్ముడు ఓడించాడు. కాబట్టి ఈ భూమి మీద భీష్ముడిని ఓడించేవారు ఎవ్వరూ లేరు అని నిర్ణయించుకున్నాను. నేను భీష్ముడి మీద పగ తీర్చుకుంటాను అని చెప్పి భీష్ముని చంపడమే నా ధ్యేయమని ప్రతిజ్ఞ చేస్తుంది అంబాదేవి. తరువాత అరణ్యానికి వెళ్ళి పరమశివుడి కోసం ఘోరమైన తపస్సు చేయడం మొదలు పెడుతుంది అంబ. పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలి అన్నాడు. అందుకు అంబాదేవి భీష్ముడి మరణం కావాలి అని చెప్పింది. నీకు ఈ జన్మలో ఈ కోరిక తీరదు, వచ్చే జన్మలో తీరుతుంది. కాబట్టి నీవు నీ శరీరాన్ని వదిలేసి మళ్ళీ జన్మించు అని చెప్తాడు. అప్పుడు అంబాదేవి అక్కడ అగ్నిలో దూకి మరణిస్తుంది. తర్వాత జన్మలో శిఖండిగా ద్రుపదిని ఇంట్లో జన్మిస్తుంది. ఇక మనం వచ్చే వీడియోలో ధృతరాష్ట్ర పాండురాజ వివాహం మరియు కర్ణుని జననం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతటి వరకు బాయ్, thank you.